One two one two one two one one two one one. ఇటు పక్కోళ్ళు ఓకే, పక్కోళ్ళు ఓకే, నా మీద మాత్రం పడగాక, సరేనా? చేతులు పైకి లేదు, నువ్వు చెప్పండి. One two one. ఇటు తప్పుకోమ్మా, నిద్ర మత్తు పోలేదా? రెడీనా? చేతులు పైకి లేపండి. One two one two one. అదిగో ఆ బ్రదర్ ఏంది ఇట్లా పెడతా, ఏంది బ్రదర్ రెస్ట్ వస్తున్నావా? మీ పేరు నాకు తెలియదు కానీ మేమేదో నలుగేపించుకున్నాను నువ్వు చూసినట్టుంది. దేవుడి స్తోత్రం, ప్రైజ్ అలా. చాలా మంచోడు, ఓకేనా? చాలా మంచోడు.
చాలా చాలా మంచోడు, నేను నమ్మిన నా యేసుడు. చాలా గొప్పోడు, చాలా చాలా గొప్పోడు, నాకు దొరికిన నా యేసుడు.
ఇప్పుడు ఆగండి, ఇప్పుడు చాలా చాలా అన్నప్పుడు చుట్టూరు చప్పట కొడుతూ తిరగండి, సరేనా? చాలా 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 చాలా
చాలా మంచోడు,
ఆగండి, తిరగమంటే తిరగలేంది. యేసు ప్రభు దావీదు గారు ఏమన్నారు? తంబురతో సితారతో ఇంకోటి ఉంది. ఉదయముననే మేల్కొని నేను స్తోత్రగానము చేసేదను. అవునా? పట్టణ చివరిది చుట్టూరు మూడు లేపండి అమ్మా. నేను కూడా అనాల, నువ్వు స్వస్థపరపు కోరుచున్నావా అని అంటే మీరు అనాల అవునయ్యా అన్నప్పుడు ఏసైనా అవును చేయి చాపమనాలా. రెడీనా? One two three start.
చాలా మంచోడు, చాలా చాలా మంచోడు, నేను నమ్మిన నా యేసుడు.
చేతులు పైకి లేపండి అందరు కలిసి, అందరు కలిసి.
చాలా గొప్పోడు, చాలా చాలా గొప్పోడు, చాలా చాలా మంచోడు, చాలా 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 గొప్పోడు.
తిరుగు తిరుగు. ఇది మాత్రం చేయట్లేదు. సౌండ్ కొంచెం వేస్తే చుట్టూరు వాళ్ళు పలకరించండి, సరేనా? చుట్టూ చాలా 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 చాలా
చాలా చాలా మంచోడు, చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు, చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు, చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు, చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు, చాలా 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 గొప్పోడు,
తిరగాలి తిరగాలి. అడు పోగాకు, ఇటు తిరుగు అమ్మా, తిరుగు. ఎక్కడ వాళ్ళు ఎక్కడ వస్తారు, ఎక్కడ వాళ్ళు ఎక్కడ వస్తారు, ఎక్కడ వాళ్ళు ఎక్కడ చాలా అమ్మా తిరగాలి తిరగాలి.
చాలా మంచోడు,
చాలా చాలా మంచోడు, నేను నమ్మిన నా యేసుడు. చాలా గొప్పోడు, చాలా చాలా గొప్పోడు, నాకు దొరికిన నా యేసుడు.
ఇప్పుడు నా పాప శిక్షను నడుము మీద చేతులు పెట్టండి. పొట్ట మీద కాదు, నడుము మీద చేతులు పెట్టండి, నడుము మీద. అక్క ఏంది అక్క కూర్చున్నావా, ముందు పడేవమ్మా. నడుము మీద చేతులు పెట్టండి. ఆ నా పాప శిక్షను తాను మోస తన్నే నా కొరకు కల్వరిలో త్యాగం. అందరు కలిసి అందరు నడుము మీద చేతులు పెట్టాలి. అసలు నువ్వు ఏందమ్మా నీరసంగా, నువ్వు ఏంటమ్మా, అయ్యా నడుము మీద చేతులు పెట్టాలి అందరూ. అక్క పెట్టక్క, రెడీనా? నా పాప శిక్షణ, నా పాప
నా శిక్షను తాను మోసెను, నా కొరకు కలువరిలో త్యాగమాయెను.
దీన్ని పట్టుకో, నా పాప
నా పాప శిక్షను తాను మోసెను, నా కొరకు కల్వరిలో త్యాగమాయెను.
తన ప్రేమ ఆగండి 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 ఆగండి. వంగండి అందరూ. అన్నమ్మ, అన్న ఉందో అమ్మ ఉందో రెండు ఉన్నాయి. నువ్వు అన్నవా అమ్మవా? సరేనా? అందరు వంచ. నేను నిల్చొని ఉన్నప్పుడు మీరు వంగాలి, నేను వంగున్నప్పుడు మీరు ఏం చేయాలి? నిల్చోవాలి. నేను నుంచున్నాను, మీరు వంగండి. అబ్బా కూర్చుంటే తూచమ్మా, సరేనా? నేను నుంచున్నా వంగోవాలి. నడుములు నొప్పులు ఉన్నాయా? లేవా? వెరీ గుడ్, ప్రైజ్ అలా. రైట్. నేను నేను నుంచున్నప్పుడు మీరు వంగోవాలి, మీరు నుంచున్నప్పుడు నేను ఫాదర్ గారు అండి మీరు కొద్ది చూడాలి. ఫస్ట్ స్టెప్ ఏంటిది? One two one two. Second step రంకులు రావటం. మూడో స్టెప్ ఎదురును తన్నండి. నాలుగో స్టెప్ వంగోని లేకవాలి. రెడీనా? ఫస్ట్ నుంచి చాలా మంచోడు,
చాలా చాలా మంచోడు, నేను నమ్మిన నా యేసుడు.
అనుకోలో
చాలా గొప్పోడు, చాలా చాలా గొప్పోడు, దొరికిన నా యేసుడు.
బ్రదర్ బ్రదర్ బ్రదర్, ఆగాగు ఆగాగు.
చాలా
పురుషులు పురుషులందు పుణ్య పురుషులే మీరయ్యా, డాన్స్ వెయ్యరాయండి అయ్యా. సరేనా? ఇటు పక్కోళ్ళు వన్ టూ స్టార్ట్ స్టార్ట్ చేయండి. చాలా మంచోడు,
చాలా చాలా మంచోడు, నేను నమ్మిన నా యేసుడు.
చేతులు పైకి లేపాలి, సిస్టర్.
చాలా గొప్పోడు, చాలా చాలా గొప్పోడు, నాకు దొరికిన నా యేసుడు.
రౌండ్గా రౌండ్గా,
చాలా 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 మంచోడు, చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు, చాలా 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 గొప్పోడు, చాలా మంచోడు, చాలా చాలా మంచోడు, నేను నమ్మిన నా యేసుడు.
చుట్టూరా చుట్టూరా అమ్మా తిరిగా. చాలా మంచోడు, చాలా మంచోడు. ఆమేన్ ఆమేన్.
చాలా గొప్పోడు, చాలా చాలా గొప్పోడు, నాకు దొరికిన నా యేసుడు.
నా పాప శిక్ష, నా పాప శిక్ష.
నా పాప శిక్షను తాను మోసెను,
ఆగండి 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 ఆగండి. ఇలా నడు మీద రెండు చేతులు పెట్టాలి. అమ్మా నువ్వు తన్నిన వరకు నడు మీద అందరూ రెండు చేతులు పెట్టాలి. రెడీ అమ్మ? నడు మీద నోటు కాదు పెట్టారా? రైట్. రెండో చెయ్యే. రెండో, వెరీ గుడ్, బాగా చేస్తున్నారు. రెడీనా? అందరు నడిపించా అన్నా అమ్మా రెడీ, నీ బలం వచ్చింది. రెడీనా? నా పాప శిక్షణ. One two three start.
నా పాప శిక్షను తాను మోసెను, నా కొరకు కలువరిలో త్యాగమాయెను. నా పాప శిక్షను తాను మోసెను, నా కొరకు కలువరిలో త్యాగమాయెను. తన ప్రేమ వర్ణనాతీతం,
ఆగండి, ఇది ఇది మీరు కూడా వచ్చి డ్యాన్స్ అయితే తెలిసిద్దిడా. వాళ్ళు పాడుతున్నారు కదా, తన ప్రేమ వర్ణనాతీతం. ప్రైజ్ అలా. సరేనా? తన ప్రేమ వర్ణన, తన ప్రేమ వర్ణ.
ప్రేమ వర్ణనాతీతం, తన జాలి వర్ణనాతీతం, తన ప్రేమ వర్ణనాతీతం, తన జాలి వర్ణనాతీతం.
అందరూ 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 చాలా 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 చాలా.
చాలా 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 మంచోడు, చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు, చాలా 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 గొప్పోడు, చాలా మంచోడు, చాలా చాలా మంచోడు, నేను నమ్మిన నా యేసుడు చాలా గొప్పోడు, చాలా చాలా గొప్పోడు, నాకు దొరికిన నా యేసుడు.
వెనకాల పురుషులు పురుషులు చేతులు పైకి లేపి. కాలంలో పెట్టారా మీ ఊర్లో? ఏంటి కోళ్ల పందాలు, పొట్టేళ్ళు పందాలు. దీనివల్ల నష్టమే కానీ లాభమైతే లేదు. దీన్ని బైబిల్ గ్రంథం ఏనాడు ప్రోత్సహించదు. అందుకే ధన వ్యామోహం అనేది సర్వ అనర్థానికి దారితీస్తుంది. ధన వ్యామోహం అనేది సర్వ మార్గాలకి నాశనానికి దారితీస్తుంది అంటున్నారు. తిమోతికి రాసినటువంటి లేఖలో మనం చదువుతాం. ఒకసారి చదువుదామా? తిమోతికి రాసిన మొదటి లేఖ ఆరవ అధ్యాయం పదమూడు పదో వచనం. ధనాకాంక్ష
అనర్థములకు మూలము, సర్వ అనర్థములకు మూలము.
ఏందమ్మా? మీకు ఒక విషయం తెలుసా? ప్రపంచంలో అత్యంత ధనవంతుడు ఎవరు? కాదు, బిల్ గేట్స్. అంబానీ ఇండియాకే, బిల్ గేట్స్ ప్రపంచానికి. బిల్ గేట్స్ అనుకుంటాడట, నాకు డబ్బొద్దు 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 అంటే డబ్బులు వస్తున్నాయట. శాంతి కావాలి శాంతి కావాలి శాంతి కావాలనుకుంటే శాంతి రావటం లేదట. ధనము వల్ల శాంతి రాదు, ధనము వల్ల సంతోషం రాదు, ధనము వల్ల ఐక్యత రాదు, ధనము వల్ల ఆశీర్వాదం రాదు, ధనము వల్ల రక్షణ రాదు, ధనం వల్ల నీ జీవితంలో వెలుగనేది. Praise the Lord, praise the Lord.
Praise the Lord.
ఒకసారి జరిగిన సంఘటన చెబుతున్నా. ఒకసారి ఒక సహోదరు వచ్చారు. మధ్యలో పెట్టుకుంటారు ఏ బిళ్ళమ్మది పాపెట్టి చేతులకి నడుముకి బాగా పెట్టుకుని వస్తే నేను అనుకున్నాను, ఈమెకి ఎంత బంగారం ఉంది, ఏ కష్టాలు ఈమెకి లేవనుకున్నా. మనం కూడా అంతే అనుకుంటారు, డబ్బు ఉంటే కష్టాలు ఉండవు, డబ్బు ఉంటే కష్టాలు అనుకుంటారు. బంగారం అంతా పెట్టుకొని ముందు వచ్చి నిలబడది. నేను అనుకున్నాను నాకేమైనా పదివేలు ఇరవై వేలు ముప్పై వేలు ఇచ్చిద్దేమో అని నేను ఆశపడ్డా. ఆమె దగ్గరకు వచ్చి చెవులో చెబుతుంది, ఫాదర్ గారండి మా కోసం ప్రార్థన చేయండి అన్నారు. నేను అన్నాను, అమ్మా ఒంటి నిండా బంగారం వేసుకొచ్చావు, ఇంకేం తక్కువ అంటే ఎక్కడైతే బంగారం ఉంటుందో ఎక్కడైతే డబ్బు ఉంటుందో అక్కడ శాంతి ఉండదు. అదిగో ఆ దారిని పెడుతున్నాడే అతడు నా భర్త, ఆయన నాతో మాట్లాడక ఆరు సంవత్సరాలు. అదిగో కారు దగ్గర ఉన్నారే ముగ్గురు పిల్లలు, వాళ్ళు ముగ్గురు నా పిల్లలే, ఒకళ్ళు ఇంజనీరు, ఒకళ్ళు డాక్టర్, మరి ఒకళ్ళు లాయరు. వాళ్ళు నాతో ప్రేమగా మాట్లాడు. వీళ్ళు ఎవరి పనికి వాళ్ళు వెళ్తారు, ఇంట్లో ఆయమ్మ పనులన్నీ చేసి పెడుతుంది. ఇంట్లో ఒంటరిగా ఉంటే నాకు శాంతి లేదయ్యా. అప్పుడు నేను అన్నాను, ఒంటరి నువ్వు కాదు. ఇదే మాట అన్నా.
మీరు పిచ్చోళ్ళ మాట్లాడుతున్నారండి, ఒంటరివి నువ్వు కాదు అని చెప్పేసాను. ఎందుకండి ఆ మాట అంటున్నారంటే, నువ్వు దేవుని మీద ఆధారపడితే శాంతి, సమాధానం, ఆనందం, ఆశీర్వాదం, ఐక్యతను ఇచ్చేది దేవుడు. ధనం మీద నువ్వు ఆధారపడితే ఇవేవి నీ జీవితంలో. అందుకే నరులను నమ్ముట కంటే ప్రభుని ఆశ్రయించటం, రాజులను నమ్ముట కంటే ప్రభుని ఆశ్రయించటం, వెండి బంగారాలను నమ్ముట కంటే దేవుని నమ్మటం మంచిది. ఈ రోజున డబ్బు కోసం ఎన్నెన్నో పనికి మాలిన పనులు చేస్తున్నారు. చివరికి ఆమెను ఒక మాట అన్నాను, అమ్మ నీ వెండి నీ బంగారం నాకొద్దు, నేను చెప్పే పని ఒకటి చేస్తావా? నీ భర్త నీ పిల్లలు కారు దగ్గరకు వచ్చే లోపు నువ్వు లోపలికి వెళ్ళి కూర్చొని ప్రార్థన చెయ్యి అన్నారు. ఇదే మాట. ఏమని ప్రార్థన చేయాలండి ఫాదర్ గారు అండి అంటే, నీ మనసుకు ఏది అడగాలనిపిస్తే అది అడుగు. శాంతి కావాలా, సమాధానం కావాలా, ఆనందం కావాలా, ఆశీర్వాదం కావాలా, స్వస్థత కావాలా, కుటుంబంలో ఐక్యత కావాలా? నీ కుటుంబం ఈ రోజున అననీయ సఫీరా కుటుంబంలాగా అయ్యింది. వాళ్ళు బ్రతికే ఉన్నారు కానీ చనిపోయిన వ్యక్తులతో సమానం. వాళ్ళు అబద్ధపు జీవితం బ్రతుకుతున్నారు. సేవకులు మోసం చేశారు, దేవుణ్ణి మోసం చేశారు, దేవుడికి ఇచ్చిన వాగ్దానాలని మోసం చేశారు. మోసం చేసి బ్రతికి ఉన్నా కూడా వాళ్ళు చనిపోయిన వారితో సమానం అయ్యా. ఆమె చెప్పి ఆమె లోపలికి వెళ్ళి, అమ్మ ప్రార్థన చేసుకోపోమ్మా అని చెప్పేసి అన్నాను. నీకే మాట స్తుతిస్తావా? స్తుతించు. ఏడవాలనిపిస్తుంది, ఏడు. ఏసయ్య సంతోషం కావాలనుకుంటావా? సరే. అప్పుడు ఆవిడ ఆవిడ ఒక మాట అంది, నీ దేవుడు ప్రార్థన వింటాడా అన్నాడు. అప్పుడు నేనన్నాను, నా దేవుడు ప్రార్థన వినని చెవిటివాడు కాదు, నా దేవుడు జీవము కలిగిన వాడు. నీ ఒంటిలో ఉన్న జీవం ఏ విధంగా అయితే కంటికి కనపడదో ఆ జీవమునిచ్చిన దేవుడు నీ కంటికి కనపడడు, నీ ప్రార్థన వింటాడు. నీ కంటికి కనపడడు, నీకు స్వస్థత ఇస్తాడు. నీ కంటికి కనపడడు, నీ కన్నీరు తుడుస్తాడు. నీ కంటికి కనపడడు, నీ బ్రతుకుని బాగు చేస్తాడు. ఇదే మాట చెబుతుంటే నువ్వు చెబుతుంటే కొత్త కొత్తగా ఉందయ్యా. అమ్మా చెబుతుంటే కొత్తగా ఉందంటున్నా, ఒక్కసారి నువ్వు అనుభవించమ్మా అని ఆమెని మందిరంలోనికి పంపించి కూర్చుందండి. ఎంతసేపు ప్రార్థన చేసింది తెలుసా? గంట ముప్పై నిమిషాలు ప్రార్థన చేసింది. నేను తొంగి చూడటం ఉందా, వెళ్ళిపోయిందా. గంటన్నర తర్వాత ఫోన్ చేసి కళ్ళు తుడుచుకుంటూ బయటకు వస్తుంది. అమ్మ ఏడగాకమ్మ, చూసేవాళ్ళు నేను ఏదన్నా అన్నాను అనుకుంటారు, దయచేసి అని అన్నప్పుడు, నువ్వేదో అన్నావని నా కన్నీళ్లు కాదయ్యా, ఇవి ఆనంద బాష్పాలు. నా జీవితంలో నా భర్త నా బిడ్డలు ఇవ్వలేని సంతోషం ప్రార్థన చేసుకుంటే వచ్చింది. గట్టి చప్పట్లు కూడా దేవుడు స్తుతిద్దాం.
నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఈరోజు నా నరుడు డబ్బు సంపాదించడం కోసం ప్రస్తుతం లేటెస్ట్ ఫోన్లో ఏమంటారు, స్టాక్ మార్కెట్స్. ఏ మార్కెట్లు? స్టాక్ మార్కెట్. అక్కడ వరకు ఎందుకండి, రీసెంట్గా అంటే ఎలక్షన్స్ పోయినాయి కదా, పోయిన సంవత్సరమే ఎంత బెట్టింగ్ పెట్టుకొని ఒకడు వచ్చాడు నా దగ్గరికి, ఫాదర్ గారండి డెబ్బై వేలు పోయినాయి. ఎక్కడ పోయినాయిరా? బెట్టింగ్ పెట్టా. ఇక్కడ సరిచారనమాట. పనికి మాలినాడా, నువ్వు కూలి పని చేసుకొని బ్రతుకుతావు, బెట్టింగ్ నీకు అవసరమా? ఆ డెబ్బై వేలు తిరిగి వస్తాయి అంటే రావండి. చాలా బాధగా ఉందండి. ప్రతి దాంట్లో ఈ రోజున యువతి యువకులు బానిస అయిపోయింది బెట్టింగ్ వల్ల. Cricket betting, kabaddi betting, T twenty betting, ఇన్స్టాలో బెట్టింగ్, అన్ని బెట్టింగ్లే. ప్రభు ఏమన్నా తెలుసా? ధన వ్యామోహం సర్వ అనర్థాలకి మూలం. Praise the Lord.
Praise the Lord.
కొంతమంది అయితే దేవుని బిడ్డలారా ఇల్లు వదిలిపెట్టి, ఊరు వదిలిపెట్టి పట్టణానికి వెళ్ళి ఆ అప్పులు తట్టుకోలేక, అప్పులు కట్టలేక ఎక్కడో తలదాచుకొని బ్రతుకుతున్నారు. ఇలాంటి పనికి మాలిన పాపపు పనులు చెయ్యొద్దు. బెట్టింగ్ అనేది బైబిల్కి ఇష్టమైన కార్యం కాదు, దేవునికి ఇష్టమైన కార్యం కాదు. అది బెట్టింగ్ పెట్టడం అంతకంటే పాపం మరి వేరే ఒక పాపం ఏది లేదు. Praise the Lord.
Praise the Lord.
అందుకే హెబ్రీలకు రాసిన లేఖలో పదమూడవ అధ్యాయము ఐదవ వచనం చూద్దాం. హెబ్రీలకు రాసిన లేఖ పదమూడవ అధ్యాయం ఐదవ వచనం బైబిల్ చూడండి. అమ్మా, ధనాపేక్ష వంటి మీ జీవితములను దేనికి ఉంచాలట? దేనికి ఉంచాలి? Praise the Lord, praise the Lord. Secunderabad తెలుసా మీకు? సికింద్రాబాద్లో ఒక రోజున ఒక పెద్ద మంట వచ్చింది. ఆ మంట దగ్గర ఎవరున్నారు తెలుసా? ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు. ఈ భార్యాభర్తలు ఎవరో తెలుసా? రోజు భిక్షాటనం చేసుకునేవాళ్ళు. ఈ మంట మండుతుంటే వీళ్ళిద్దరూ వీళ్ళ బాటిలో ఉన్న నీళ్లు మంటల్లో పోస్తున్నారు. చివరికి నేను అడిగాను, అమ్మ కాలిపోతే కానివ్వండి, అది బట్టలే కదా అంటే వాళ్ళు ఏమన్నా తెలుసా? రోజు అడుక్కొని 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 సంపాదించిన సొమ్మంతా కాలిపోయిందయ్యా. అనుభవించారా? అనుభవించలా. కాబట్టి ఈ రోజున ధనము నువ్వు అనుభవించలేకపోతున్నావు. ఇంకొక విషయం ఏంటో తెలుసా? నీ పిల్లలు సోమరోళ్ళు అవుతున్నారు. చాలామంది అమ్మమ్మలారా తాతయ్యలారా వినండి, నాకు నా కొడుక్కి నా మనవడికి నా ముది మనవడు అన్నీ ఎఫ్డీలు చేసి పెడతారు. కష్టపడి పని చేయటం నేర్పారు, కష్టపడి చదవటం నేర్పారు. ఈడు బడికెళ్ళారు, అరే మూడు మూడు ఎంతరా అంటే ముప్పై మూడు అన్నాడు వాడు. మూడు మూడు ఎంతరా? మూడు మూడు ఎంతమ్మా? తొమ్మిది. వాడు ఎంత అండు? నేనన్నా త్రీ త్రీ సార్ ఎంతరా అంటే వాడు థర్టీ త్రీ అన్నాడు. Praise the Lord. పిల్లలకి చదువు లేదు. ఇంకోటి చెప్పిన డిసిప్లిన్ అసలుకే లేదు, పిల్లలకి మర్యాద లేదు. ఈ రోజున తల్లిని చూసి తండ్రిని చూసి బిడ్డలు నేర్చుకుంటున్నారు.
Praise the Lord, praise the Lord.
Praise the Lord.
Mummy mummy యాభై రూపాయలు ఇవ్వని అడిగాడు ఒక బిడ్డోడు. ఎందుకంటే కావాలి మమ్మీ అన్నాడు. వీళ్ళు వెళ్ళి ఊరు చివర ఒక చిన్న పొలంలో క్రికెట్ బెట్టింగ్ ఆడుతున్నారు. కాబట్టి సులువుగా రావాలి, ఈజీగా రావాలి, కష్టపడకుండా సంపాదించాలి అని ఆశపడి బెట్టింగ్లని, లాటరీలని, దానికని దీనికని దయచేసి తగలబెట్టగాకండి. ఇదంతా రెచ్చగొట్టే పని. సాతానుగాడు ఏమన్నాడు తెలుసా? నువ్వు దేవుడి, నువ్వు దేవుని మనం నిరూపించుకోవాల్సిన అవసరం లేదు, మనలో దేవుడు ఉంటే చాలు. సో నువ్వు దేవుడు కుమారుడు అయితే పైనుంచి కిందకి దూకు చాలు అన్నారు. దేవదూతలు వచ్చి పట్టుకుంటారు. అప్పుడు సాతానుగాడు వేసిన బాణానికి ఏసయ్య లొంగిపోలా, ఏసయ్య కృంగిపోలా. మరలా తిరిగి ఏం బాణం కొట్టాడు తెలుసా? నీ దేవుడైన ప్రభుని నువ్వు శోధించరాదు. Praise the Lord, praise the Lord.
Praise the Lord.
మనలో చాలామందికి శోధనలు రాక తప్పవు. ఎవరైతే ఎక్కువ ప్రార్థన చేస్తారో, ఎవరైతే ఎక్కువ దేవునిలో ఉంటారో, ఎవరైతే ఎక్కువగా ఆరాధిస్తారో, ఎవరైతే ఎక్కువ దేవుని మహిమపరుస్తారో, ఎవరైతే ఎక్కువ దేవుని ఘనపరుస్తారో వారిని మాత్రమే సాతానుగాడు శోధిస్తాడు. అది గుర్తుపెట్టుకోండి. నీకు శోధన రావటం లేదు అంటే నువ్వు ప్రార్థన చేయటంలా. నీకు శోధన రావటం లేదు అంటే సాతానుగాడు నీతోనే ఉన్నాడు. నువ్వు శోధన రావటం లేదంటే నువ్వు దేవునిలో లేవు. Praise the Lord.
Praise the Lord.
దేవుని బిడ్డ అయినటువంటి దేవుని బిడ్డ అయిన
ఎంత మంచి దేవుడవేసయ్యా.
praise the Lord, praise the Lord, praise the Lord.
Praise Lord. Praise Lord.
అందుకే దేవుని బిడ్డలారా, సామెతల గ్రంథంలో పదమూడవ అధ్యాయము పదకొండవ వచనం చూద్దాం. సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయం పదకొండవ వచనం, పదమూడు పదకొండు. సులువుగా సులువుగా సొమ్ము చేసుకునేవాడు ఏం చేస్తాడట?
సులువుగా సొమ్ము చేసుకొని వాడు త్వరలోనే పోగొట్టుకొనును.
ఈ రోజున సులువుగా డబ్బు చేసుకునే పద్ధతి ఏంటి చెప్పండి? వ్యాపారం. ఏ వ్యాపారం? వడ్డీ. మనమేం తక్కువ వాళ్ళమా? వారాలోడు మంగళవారం ఒక వారం, బుధవారం ఒక వారం, గురువారం ఒక వారం, శుక్రవారం, చివరికి ఆదివారం అయిపోయింది. వారం అయిపోతే డ్వాక్రా వాడు వస్తాడు, స్పందన వాళ్ళు వస్తారు, నెలకొక వారం, మళ్ళీ ఏదో బ్యాంకులో అందరూ వస్తారు. ఈ రోజున చేసే వ్యాపారం ఏంటో తెలుసా?
వడ్డీ వ్యాపారం. సులువుగా వచ్చింది, సులువుగానే వెళ్ళిపోతుంది. అందుకే సులువుగా వచ్చిన సొమ్ముకు ఆశపడబాక. చదవమ్మా.
కష్టించి డబ్బు చేసుకొనువాడు అధికముగా కూడబెట్టుకొనును.
కష్టించి డబ్బు చేసుకుని వాడు అధికముగా కూడబెట్టుకొనును. Praise the lord. మళ్ళా చదువు తల్లి.
Praise the Lord. సులువుగా సొమ్ము చేసుకొనువాడు సొమ్ము చేసుకొనువాడు
సులువుగా గట్టి చప్పట్లు కూడా దేవుని స్తుతిద్దాం. ఇటు పక్క పంటలేం బాగా పండుతాయి చెప్పండి? ఇటు పక్క పంటలేం బాగా పండుతాయి? వరి పంట, వెరీ గుడ్. మామిడికాయల పండవా? రైట్. ఉదాహరణకి మీరు సులువుగా డబ్బు సంపాదిస్తున్నారా, కష్టపడి సంపాదిస్తున్నారా చూద్దాం. కూలికైతే ఒక ఎకరం ఎంతమందికి వస్తారు? పది మంది పాడు యాభై మందికి వస్తారు, పన్నెండు మంది. అదే కాంట్రాక్ట్కి అయితే ఎనిమిది మందే. ఎనిమిది మంది కూడా మధ్యాహ్నానికి నలుగురేనట్ట, మధ్యాహ్నానికి కోసుకొని వస్తారు. ఎక్కువ పిలవగాక. ఎందుకు తెలుసా? సులువుగా వచ్చే డబ్బు ఎక్కువ రోజులు నీతో ఉండదు, అన్ని రోగాలే. అందుకే కష్టపడి సంపాదించే సొమ్మట కలంతకాలం నీతో ఉంటుందట. ఇక చివరిగా ఒక వాక్యం చెప్పి, సామెతల గ్రంథం ఇరవై మూడు ఐదు. సామెతల గ్రంథం ఇరవై మూడు ఐదు.
నీవు చూచుచుండగానే నీ సొత్తు నిమిషములో వెళ్ళిపోవును.
నీవు చూచుచూ ఉండగానే నీ సొత్తు, ఏ సొమ్మదమ్మా? ఊరికొచ్చిన సొమ్ము నిమిషంలోనే పోతుందట. కాబట్టి మనం ఏం చేయాలో తెలుసా? కష్టపడి సంపాదించుకోవాలి. బెట్టింగ్లు పెట్టకూడదు, లాటరీలు పెట్టకూడదు, అన్యాయంగా పక్కమ్మటోళ్ళ సొమ్ము లాక్కోకూడదు, ఇలాంటివి చేయకూడదు. ఇవన్నీ కూడా సాతాను క్రియలు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, మన జీవితంలో సాతాను వేసే ప్రతి బాణాన్ని తిరిగి కొట్టాలంటే ఆత్మ బలంగా ఉండాలి. ఆత్మ బలంగా ఉండాలి అంటే మనం ఉపవాస ప్రార్థన చేయాలి. యేసయ్య ఉపవాస ప్రార్థన చేశాడు, ఆత్మలో బలపడ్డాడు, శారీరకంగా బలహీనపడ్డాడు. సాతాను వేసిన రెండు బాణాలు తిప్పి కొట్టారు, ఆత్మీయంగానే తిప్పి కొట్టారు, కానీ మరలా లోకానుసారమైన బాణాలు వేయలే. అట్లాగే మనం కూడా ఆత్మలో బలపడి స్థిరంగా ఉందాం, దేవుని దేవుని పొందుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.
ఆమేన్.